పని చేయాలంటే బద్ధకంగా ఉంది కదా. ఇప్పుడు నేను చెప్పబోతున్న technique five minutes rule follow అవ్వండి. మీకు ఇష్టమైన పనైనా ఇష్టం లేని పనైనా కానీ అవలేలగా స్టార్ట్ చేస్తారు, కంటిన్యూ చేస్తారు. మన మైండ్ హ్యాబిచువల్ ప్యాటర్న్స్కి అలవాటు పడి ఉంటుంది. అంటే ఇష్టమైన వాటినేమో ఎప్పుడు టకటకా చేసేస్తూ ఉంటాం, వాటి మీద ఎక్కువ టైం స్పెండ్ చేయాలని చూస్తాం. ఇష్టం లేని వాటిని రెసిస్ట్ చేస్తూ ఉంటాం. సో ప్రిఫరెన్షియల్ సిస్టమ్ వలన, ఇష్టము అయిష్టం అనే సిస్టమ్ వలన మన మైండ్ ఈ రెండు యాక్షన్స్ని తీసుకుంటూ ఉంటుంది. అందుకే ఏదైనా ఇష్టం లేని పని మొదలు పెట్టాలంటే కనుక ఒళ్ళు బద్ధకం వేస్తుంది. సో ఇక నుంచి మీ మైండ్ కాన్షియస్గా చెప్పుకోండి, ఒక ఐదు నిమిషాలే చేస్తాను ఈ పని, ఫైవ్ మినిట్సే చేస్తాను, ఆ తర్వాత వేరే పనిలోకి వెళ్ళిపోతాను అన్నట్లు చెప్పండి. ఎప్పుడైతే మీరు ఇష్టం లేని పనిని ఐదు నిమిషాల పాటు హోల్ హార్టెడ్గా, ఏదో క్యాజువల్గా కాదు, ఒక హోల్ హార్టెడ్గా మైండ్ అంతా అక్కడే పెట్టేసి కేవలం ఐదు నిమిషాలు చేయండి, ఏం పర్లేదు. ఐదు నిమిషాల పాటు చేసిన తర్వాత బ్రెయిన్లో న్యూరల్ నెట్వర్క్స్, న్యూరల్లో న్యూరాన్స్కి మధ్య న్యూరోకెమికల్ యాక్టివిటీ, డెండ్రిస్, వీటన్నిటికి మధ్య కమ్యూనికేషన్ పెరిగి ఎప్పుడైతే ఇప్పటిదాకా వద్దు అనుకున్న పనిని ఇంకాసేపు చేద్దాంలే అని చెప్పేసి అని యాక్సెప్టెన్స్ మోడ్లోకి వచ్చేస్తారు. వన్స్ మీరు దాన్ని రెసిస్ట్ చేయటం మానేసి యాక్సెప్ట్ చేయటం మొదలుపెట్టిన తర్వాత ఇక హండ్రెడ్ పర్సెంట్ ఒక గంట సేపు, రెండు గంటల సేపు అయినా పని చేయగలుగుతారు. రోజు ప్రాక్టీస్ చేయండి. డెఫినెట్గా ఎంతోమంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంటర్ప్రెన్యూర్స్ కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీ సీఈఓలు కావచ్చు, అందరూ ఫాలో అయ్యే అద్భుతమైన టెక్నిక్ ఇది. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.